అనుసూయ నమస్కారం సార్ థర్డ్ తెలంగాణ లెజిస్లేటివ్ అసెంబ్లీ స్పీకర్గా మీరు ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది సార్ మీకు శుభాకాంక్షలను తెలియజేస్తూ మీ వ్యక్తిగత జీవితంలో కానీ రాజకీయ జీవితంలో కానీ ఎన్నో రకాల ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ స్థాయికి రావడం మాలాంటి అనగారిన వర్గాల నుంచి వచ్చినటువంటి బిడ్డలకు మీ జీవితం కూడా ఆదర్శప్రాయం స్ఫూర్తిదాయకం టూ థౌజండ్ నైన్లో కూడా నేనే అసెంబ్లీలో ఈ సభలో ఉండడం జరిగింది గత ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు మేమంతా పక్కపక్కనే ఒకే క్వార్టర్స్లో ఉండి మీరు ఎదుర్కొన్నటువంటి వ్యక్తిగత జీవితంలో మీ సతీమణి గారు కోల్పోవడం ఇట్లాంటివన్నీ కూడా మిమ్మల్ని చూసినప్పుడు మీరెంతో నిబ్బరంగా ఉన్నటువంటి తీరు ఇవన్నీ కూడా చాలా చెలించినటువంటి సందర్భం ఈరోజు మిమ్మల్ని చూస్తే చాలా గర్వంగా ఉంది అదే కాకుండా ఒక అనగారిన వర్గాల నుంచి అంచబడ్డ వర్గాల నుంచి వచ్చినటువంటి బిడ్డలు ఎదగాలంటే ఎన్ని కష్టాలుంటాయో తెలిసినటువంటి వ్యక్తులుగా మీ జీవితం మా అందరికి కూడా ఆదర్శప్రాయం మీరు ఒదుగుతూ ఎదిగిన తీరు దేశానికి ఒక ఆదర్శవంతం తప్పకుండా మీరు మమ్మల్ని అందరినీ కూడా సమన్వయం చేసుకొని సభ యొక్క ఔన్నత్యాన్ని ముందాతనాన్ని కాపాడుతారని భావిస్తూ ధన్యవాదాలు శ్రీ వి ప్రశాంత్ రెడ్డి గారు అధ్యక్ష మొట్టమొలుగా తమరు మూడవ తెలంగాణ శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు తమరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అధ్యక్ష మీ రాజకీయ జీవితం ఎంపీటీసీ నుంచి శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసిన అనుభవం మీకు ఉన్నది ఆ వివిధ వ్యవస్థల్లో అన్ని సభల్లో సమావేశాల్లో సభ్యుల యొక్క హక్కులు ఏ విధంగా కాపాడాల కాపాడబడాలనో మీకు ఆ అనుభవం ద్వారా మీకు అన్ని తెలుసు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష మీరు మృదు స్వభావిగా అందరితో కలుపుగోలుతనంగా ఉంటారని చెప్పి ఒక పేరు ఉంది మరి వాళ్ళ మా శ్రీనివాస్ యాదవ్ గారు అన్నట్టు ఈరోజు నుంచి మీకు మీరు కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కాదు అధ్యక్ష ఈ సభలో మా అందరికీ మీరు తండ్రిలా ఉంటారని మేము భావిస్తూ ఉన్నాం మా రెక్స్క్యూకు మీరే ఉంటారని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే అధ్యక్ష ప్రజాస్వామ్యం ప్రడ్వరిలాలంటే ప్రజా సమస్యలు ఈ సభలో ప్రస్తావించబడాలి వాటి యొక్క పరిష్కారాలు కనుగొనబడాలి ప్రజల కోసం సభ్యుల యొక్క గలం ఈ సభలో వినబడాలి మరి దానికోసం మీరు ప్రత్యేకంగా ఇటువైపున్న ప్రతిపక్ష సభ్యుల యొక్క హక్కుల్ని మీరు కాపాడే విధంగా మా యొక్క గొంతు వినబడే విధంగా ఈ సభలో మీరు మాకు రెస్క్యూగా ఉండాలని చెప్పి మిమ్మల్ని నేను మేము ఆశిస్తూ ఉన్నాం అధ్యక్ష మేము పోయిన సభలో అంటే దానికోసం మాకే ఎక్కువ టైం ఇవ్వబడాలి ఇస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం పోయిన సభలో మీకు ఎక్కువ టైం అప్పుడున్న ప్రతిపక్షాలకు ఎక్కువ టైం ఇవ్వడానికి నేను ఎల్ఏ మినిస్టర్గా మా నాయకుడు ఆదేశాల మేరకు శాయశక్తుల ప్రయత్నం చేసినాం అధ్యక్ష నిజంగానే కూడా ఇచ్చినాం అధ్యక్ష అట్లా మీరు మాకు ఎక్కువ సమయం ఇచ్చి ప్రజల యొక్క సమస్యలు ప్రస్తావించేటట్టుగా ఇక్కడ పరిష్కారం కావలేటట్టుగా మీరు వ్యవహరిస్తారని చెప్పి మేము ఆఫీ ఆశిస్తూ ఉన్నాం అధ్యక్ష ఏది ఏమైనప్పటికీ మీరు ఇవాళ అత్యున్నత స్థానమైనటువంటి శాసన వ్యవస్థలో అత్యున్నత స్థానమైనటువంటి అక్కడ మీరు ఉన్నారు మరి మీరు మీ బాధ్యతల నిర్వహణలో విజయం సాధించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష శ్రీ కొండా సురేఖ గారు అధ్యక్ష ఈరోజు ఈ శాసనసభకు మూడవ తెలంగాణ శాసనసభకు ఏకగ్రీవంగా మీరు స్పీకర్గా ఎన్నికైన సందర్భంగా ముందుగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఈ ఎన్నికకు సహకరించిన అన్ని పార్టీల నేతలకు అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ ఎన్నిక ద్వారా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకసారి దళిత పక్షపాతి అని నిరూపించుకున్నది నేను దాదాపుగా ఇది ఐదవసారి శాసనసభకు ఎన్నిక కావడం ఆ రోజు యనమల రామకృష్ణుడి దగ్గర నుంచి మొదలు పెడితే కిరణ్ కుమార్ రెడ్డి గారు సురేష్ రెడ్డి గారు మత్సూధనాచారి గారు ఆ తర్వాత మీ ఆధ్వర్యంలో ఈ సభలోకి అడుగు పెట్టడం జరిగింది ఈ సభ యొక్క పవిత్రత గురించి అందరూ కూడా చెప్పడం జరిగింది ఎన్ని ఎన్ని ఈ ఒకరి మధ్యలో ఒకరు ద్వేషాలు ఉన్నా ఈ సభలోకి వచ్చిన తర్వాత అందరం కూడా ప్రజల కోసం ప్రజల సమస్యల కోసమే మాట్లాడాల్సింది ఈ సభలో ఎన్ని వాదోపవాదాలు జరిగినా ఎన్ని దూషణలు చేసుకున్నా కూడా ఈ సభ తలుపు దాటంగానే అందరూ కూడా శాసనసభలో ఒక స్నేహిత భావంతో ముందుకెళ్తారు మరి ఈ శాసనసభ యొక్క పవిత్రత గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను అధ్యక్ష ఆ రోజు మైసూరారెడ్డి గారు ఈ శాసనసభలో ఉన్నప్పుడు నేను శాసన సభ్యురాలుగా ఉన్నాను ఆయన చైన్ స్మోకర్ అధ్యక్ష ఆయన ఈ గడప దాటాడంటే స్మోకింగ్ చేసేవాడు లోపలికి వచ్చినప్పుడు స్మోకింగ్ ఆపేవాడు మేము మహిళా శాసనసభ్యురాలు అందరికీ కూడా ఆ రోజు నేదుల మల్లి జనార్దన్ రెడ్డి గారి భార్య రాజలక్ష్మి గారు తినడానికి ఏమైనా తెచ్చేవాళ్ళు అందరం కలిసి శాసనసభలోనే అవి తినేటప్పుడు ఆయన సీరియస్గా మా దగ్గరికి వచ్చి అమ్మ ఈ సభకు ఒక గౌరవం ఉంది దీనికి ఒక ప్రతిష్ట ఉంది సభ లోపల ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయకూడదు మీరు తినాలనుకుంటే బయటికి వెళ్ళి తినండి అని ఆయన ఆదేశించేవారు అధ్యక్ష అటువంటి పవిత్రత ఈ శాసనసభకు ఉంది కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడినట్టుగా వారి అధికార పక్షాలు మాట్లాడినట్టుగా మీరు ఈ సభకు ఒక తండ్రి లాంటి వాళ్ళు అదేవిధంగా నాలాగా ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి ఎంపీపీ స్థాయి నుంచి ఈరోజు స్పీకర్ స్థానానికి రావడం మామూలు విషయం కాదు అధ్యక్ష మీరు మీ బాధ్యతలను అందరూ కోరినట్టుగా నిష్పక్షపాతంగా నిర్వహించి ఈ శాసనసభకు ఒక హుందాతానాన్ని ఇస్తారని ఆశిస్తూ ఉన్నాను అధ్యక్ష మామూలుగా పదవితో కొంతమందికి వన్నె వస్తుంది కానీ ఈ మీ పదవితో మీరు పదవికి వన్నె తెస్తారని మీ వ్యక్తిత్వంతో నేను ఆశిస్తూ మీ ద్వారా ఈ శాసనసభ మంచి సాంప్రదాయాలతో మంచి ఆలోచనలతో ముందుకెళ్ళి ప్రజా సమస్యల పరిష్కార దిశగా నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మళ్ళీ ఒకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అధ్యక్ష పద్మావతి రెడ్డి గారు నమస్కారం అధ్యక్ష చాలా సంతోషం అధ్యక్ష ఈరోజు నాకు ఇప్పుడు ఛాన్స్ ఇచ్చినందుకు ముందుగా మీరు ఎలెక్ట్ అయినందుకు యునానిమస్గా మా తరఫున మరి కోదా నియోజకవర్గ ప్రజల తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి అధ్యక్ష ఇది నాకైతే పర్సనల్గా ఒక మహిళగా చాలా సంతోషంగా ఉంది మీరు ఎనిమిది మంది సిస్టర్స్ మధ్యన మీరు వారిని మంచిగా చూసుకున్నందుకు మరి మా మహిళలు అందరి తరఫున నాకు పర్సనల్గా చాలా సంతోషంగా ఉంది మా రైట్స్ కూడా మీరు కాపాడుతారని పూర్తి నమ్మకం కూడా ఉంది అధ్యక్ష మరొక్కసారి మీకు నేను నా బెస్ట్ విషెస్ మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ